మీనా అన్ని మాటలు అన్న తర్వాత బాలు అయితే చైన్ తీసుకొని మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అది చూసి వాళ్ళ అమ్మ అయితే బాబు నమస్కారం రండి బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాలు అయితే నేనేమి మీ మర్యాదల కోసం ఇక్కడికి రాలేదు, ఇదిగోండి మీ చైన్ మీకు ఇచ్చి వెళ్దామని వచ్చానని చెప్పి అంటాడు. అది విన్న వాళ్ళ అమ్మ అయితే ఏంటి బాబు ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటే, ఈ చైన్ కోసం మీ అమ్మాయి మీనా మా అమ్మ నాన్న ముందు పెద్ద రాద్ధాంతం చేసేసింది, నేనేమీ తప్పు చేయలేదు, తప్పు చేసిన వాడినైతే అలా తలదించుకొని మౌనంగా ఉంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వచ్చిన సత్యం వాళ్ళ ఫ్రెండ్ అయితే మీనాతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మా అమ్మకి ఆరోగ్యం బాగోకపోతే సత్యం సాయం చేయలేకపోతే నీ భర్త బాలు నాకు సాయం చేశాడమ్మా, తన మెడలో ఉన్న చైన్ తాకట్టు పెట్టి మరీ నాకు ఆ డబ్బు తీసుకొచ్చి ఇచ్చాడమ్మా, నీ భర్త అంత మంచివాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక బాలు అయితే వాళ్ళ అత్త వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు, నేను తప్పు చేయలేదు, తప్పు చేస్తే నేను అక్కడే తలదించుకొని ఉంటానని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.